పచ్చటి కొండల మధ్యన, నీలంగా మెరిసే సరస్సు పక్కన ఉన్న ఓ ప్రశాంతమైన పిక్సెల్ గ్రామంలో మోమో అనే చాకచక్యమైన గోధుమ తెల్ల పిల్లి ఉండేది. ఆమె ఎక్కువసేపు ఎండలో నిద్రపోవడం, సీతాకోక చిలుకల్ని వెంబడించడం చేస్తూ గడిపేది. ఒక రోజు ఉదయం మోమోకి విచిత్రమైన శబ్దంతో మేల్కొచ్చింది. క్వాక్! ఒక లేత పసుపు రంగు బాతు గ్రామం మధ్యలో నిలబడి అయోమయంగా ఉంది. మోమో దగ్గరికి జాగ్రత్తగా నడుచుకుంటూ వచ్చింది. "నీవెవరు?" అడిగింది మోమో. "నేను పడ్డల్," బాతు బద్దకంగా చెప్పింది. "తుఫాను సమయంలో నా కుటుంబం నుంచి విడిపోయాను." మోమో పడ్డల్ కుటుంబాన్ని వెతకడానికి సహాయం చేయాలని నిర్ణయించుకుంది. ఇద్దరూ పచ్చటి పొలాల, అడవుల, చిన్న వంతెనల మీదుగా ప్రయాణిస్తూ ఎన్నో పిక్సెల్ సాహసాలు ఎదుర్కొన్నారు. ఆకుపచ్చ మేఘాలు కమ్మాయి, వాన మొదలైంది. పడ్డల్ భయంతో వణికింది. కానీ మోమో ఒక పెద్ద చీకటి ఎరుపు రంగు మష్రూమ్ కింద తలకు రక్షణ ఇచ్చింది. చాలా రోజుల తర్వాత వారు ఓ మెరిసే సరస్సు వద్దకు వచ్చారు. పడ్డల్ ఒక్కసారిగా "క్వాక్" అంటూ అరవడం మొదలుపెట్టింది. అక్కడే తన కుటుంబం. పరిగెత్తుతూ వెళ్ళింది. పడ్డల్ మోమో వైపు చూసింది. కళ్ళు నీటితో తడిసి ఉన్నాయి. "ధన్యవాదాలు మోమో, నీవు నా హీరో." మోమో నవ్వుతూ చెప్పింది. "నీవు ఎప్పటికీ నా మిత్రుడివే." మోమో తిరిగి తన ఇంటికి వచ్చింది. మధురమైన జ్ఞాపకాలతో మనసు నిండిపోయింది. ప్రతిరోజూ ఆమె సరస్సు వైపు చూస్తూ దూరంగా ఓ బాతు చేతి అల్లిక చేస్తుందేమోనని ఆశపడేది. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.